సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పాడేరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి పాడేరు మండలం కుమ్మరిపుట్టు గ్రామంలో ప్రారంభించారు. GCC chairman, Araku parliament TDP incharge Kidari Shravan Kumar ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో సంక్షేమ ఫలాలు లబ్ధిదారులకు అందుతున్న తీరుతెన్నులను అడిగి తెలుసుకున్నారు. అదే సమయంలో గ్రామానికి కావలసిన అవసరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, బూత్ ఇన్ఛార్జీలు, కుటుంబ సాధికార సభ్యులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్నాం. మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పెన్షన్ 4000 రూపాయలు ఇస్తామని చెప్పారు.
ఇస్తున్నారు.
ఇస్తున్నారా లేదా?
ఇస్తున్నారు.
ఇస్తున్నారు కదా. ఎప్పుడు ఇస్తున్నారు? ఫస్ట్ తారీఖు ఇస్తున్నారు కదా?
ఫస్ట్ తారీఖు ఇచ్చేసినారు, నిన్ననే ఇచ్చేసినారు.
నిన్నే ఇచ్చారా? ఎప్పుడైనా ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చిందనుకో, అప్పుడు ఏం చేస్తున్నారు?
ముందు ఇచ్చేస్తారు.
ముందు రోజు ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు తల్లికి వందనం.
తల్లికి వందనంకు ఇచ్చేసింది.
ఎంతమంది పిల్లలకి ఇస్తున్నారు?
ఎంతమంది చదువుకుంటారో అంతమంది పిల్లలు.
అంతమందికి ఇస్తున్నారు.
అంతమంది.
ఇది మన సిలిండర్లు ఇస్తున్నారా?
సిలిండర్ కూడా ఇస్తున్నారు.
సిలిండర్లు కూడా ఫ్రీగా ఇస్తున్నారా?
ఫ్రీగా ఇస్తున్నారు.
రేపు మళ్ళీ మనకు బస్సు ప్రయాణం కూడా మన ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 నుండి. అలాగే రైతులకి అన్నదాత సుఖీభవ కూడా ఎప్పుడైతే కేంద్రం ఇస్తున్నాయో డబ్బులు 6,000 రూపాయలు, దానికి 14,000 రూపాయలు కలుపుకొని ఆ రైతుకు భరోసా, అదే అన్నదాత సుఖీభవ కూడా మీ అకౌంట్లో పడుతుంది ఖచ్చితంగా. అంటే మీ ఉద్దేశం ఇప్పుడు చెప్పండి, ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగుంది కదా?
బాగానే ఉంది.
నచ్చిందా?
నచ్చింది.
ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే కనుక చెప్పండి. అలాగే మన గ్రామంలో రోడ్డు కానీ, నీరు కానీ, అదేవిధంగా కాలువలు కానీ అభివృద్ధికి సంక్షేమానికి ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది కనుక.
మన కాలువలు, ఈ కాలువలు అస్సలు బాగాలేదు.
కాలువలు బాగాలేదా? కాలువలు శుభ్రం చేయించాలి. ఇంకా ఇంకా ఏమున్నాయి ఊర్లో?
మన సావడికి కూడా కొంచెం
శుభ్రం చేయించాలి.
ఖర్చు.
సో చావడి దగ్గర శుభ్రం చేయించాలి. ఇంకేటి కావాలి మరి ఊర్లోని?
ఇల్లులు మరి.
ఇల్లులు లేవు.
ఇల్లు లేని వారికి ఇల్లులు.
ఇల్లులు లేని వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలి. గతంలో అంటే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిన వాళ్ళకి రాలేదు.
రాలేదు.
కొంతమందికి రాని వాళ్ళకి ఏమైనా ఉంటే కనుక కొత్త కుటుంబాలకు వస్తుంది.
ఏదైతే పార్టీ కార్యక్రమం ఇచ్చిందో, ప్రభుత్వం వచ్చిన నుంచి మేము ఇప్పుడు ప్రజల్లోకి, గతంలో మేము సంస్థాగతంగా మెంబర్షిప్ డ్రైవ్ చేయడం జరిగింది. అది పాడేరు అవ్వచ్చు, అరకు అవ్వచ్చు, మన జిల్లాలోనే రంపచోడవరం అవ్వచ్చు. అయితే మెంబర్షిప్ డ్రైవ్లో కూడా బాగా ఎక్కువ మెంబర్షిప్ని మనం తీసుకోవడం జరిగింది. ఏదైతే మన సభ్యత్వ నమోదు కూడా ఎక్కువ ఎక్కువ జరిగింది పాడేరు కానీ అరకు కానీ. అందరూ కలిసి పనిచేయడం వల్లనే అది కూడా అచీవ్ చేయడం జరిగిందని చెప్పి నేను భావిస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు మనం ఏదైతే కార్యక్రమం చేసుకున్నామో, మేము ఒకటే చెప్తున్నాం, రాజకీయాల్లో మనందరం కూడా ప్రజల్లో మమేకమై ఉండాలి అని చెప్పేది మొన్న మీటింగ్ జరిగినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు చెప్పినటువంటి మాటలు అవి. సో మేమందరం కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నాయకులందరూ కూడా ముందుకొచ్చి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల యొక్క ఒపీనియన్ తీసుకొని వాళ్ళకున్న సమస్యలు ఏమైనా ఉంటే, ఏదైతే పెన్షన్ కార్యక్రమాలు కానీ, లేకపోతే హౌసింగ్ కానీ, లేకపోతే దీపం పథకం కానీ, లేకపోతే తల్లికి వందనం కానీ, ఇలా అనేక పథకాలు మనం తీసుకొచ్చాం. దీనికి ఎజెండా రెండు ఎజెండా. ఒకటి, మనం చేసిన పథకాలు పూర్తి స్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్తుందా లేదా, లేదు ఇంకేదైనా అది డెవలప్మెంటల్ కానీ లేకపోతే వెల్ఫేర్ కానీ రెండింటిలో ఏమైనా ప్రజల దగ్గర ఇబ్బందులు ఉన్నాయా, దాని ఫీడ్బ్యాక్ తీసుకోవడం, దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసే కార్యక్రమం చేయడం. దీంట్లో ఏదైతే లీడర్స్ యొక్క రోల్ చాలా వైటల్గా ఉంటుంది. వాళ్ళ యొక్క తప్పనిసరిగా వాళ్ళ ప్రజల్లోకి వెళ్ళేటువంటి కార్యక్రమం చేయాలి. సో ముఖ్యమంత్రి గారు అయినప్పటికీ, లేకపోతే మా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు అయినప్పటికీ, లేకపోతే ఎవరైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు వారు పల్లా శ్రీనివాస్ గారు కానీ, లేకపోతే ఇన్ఛార్జ్ మంత్రి గారు సంధ్యారాణి గారు కానీ, మేము కానీ, నేను చెప్పేది ఒకటే, నాయకులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ప్రజలకు మంచి చేసే విధంగా ముందుకు రావాలని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అదే జరుగుతుంది అరకు పాడేరు నియోజకవర్గాల్లోంచి కూడా మేము భావిస్తున్నాం.
సుపరిపాలనలో తొలి అడుగు. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వ పెద్దలు గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పాలనలో ఈ సంవత్సర కాలం పాటు ఆంధ్ర రాష్ట్రంలో ఎంత సుపరిపాలన అందించామో, ఇంకా ప్రజలకి సంక్షేమం ఇంకా ఎంత ఇవ్వాలి అన్న ఒక మంచి ఆలోచనతో ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగనే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. దానిలో భాగంగానే ఈరోజు పాడేరు నియోజకవర్గంలో పాడేరు మండలం చింతలవీధి పంచాయతీ కుమ్మరిపుట్టు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ప్రధానంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ సంస్థాగత నిర్మాణంలో ఉన్నటువంటి బూత్ ఇన్ఛార్జెస్, అలాగే కుటుంబ సాధికార సభ్యులు, క్లస్టరు, ఈ పరిధిలో ఉన్నటువంటి క్లస్టరు పోలుపర్తి గోవింద మేషార్ గారు, అలాగే బూత్ ఇన్ఛార్జు సాలేబు అప్పలకొండ, వీరి ఆధ్వర్యంలో ఇన్ఛార్జిగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా పార్లమెంట్ అధ్యక్షులు శ్రావణ్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి రావడం వారికి హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా వాతావరణం చూస్తే కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ప్రస్తుతం పొలం పనులు చేసుకునేటటువంటి సమయం అయినప్పటికీ ప్రజల్లో ఈరోజు చూస్తున్నాం మహిళలు ఎక్కువగా ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ప్రధానంగా మహిళలే ముందుండి వర్షమైన పనులున్నా ఖచ్చితంగా ఇది ప్రభుత్వం చేపట్టేటటువంటి ఒక మంచి కార్యక్రమం, మంచి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం కనుక మేము ఉంటామని ఈరోజు ఈ కార్యక్రమాన్ని పాడేరు నియోజకవర్గంలో ఘనంగా మేము నిర్వహించుకుంటున్నాం. అయితే ఈ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఏదైతే my TDP app ఉందో ఆ యాప్ ద్వారా ఆ ఇంటి యజమానికి ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉంది, అలాగే మీ ఇంట్లో సమస్యలేంటి, పెన్షన్లా, రేషన్ కార్డా, తల్లికి వందనమా, ఈరోజు ఆ రోజు ఏదైతే భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమాలే కాదు సూపర్ 6 చేస్తామని హామీలు ఇచ్చామో, పెన్షన్లు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం వచ్చిన వెంటనే జూలై 1నే 3,000 రియంబర్స్మెంట్ కూడా కలుపుకొని 7,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా వికలాంగులకు 6,000 రూపాయలు, పూర్తిగా అసలు నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు విడో పెన్షన్స్, అదేవిధంగా 10,000 రూపాయలు, అంతేకాకుండా ఇలా పెన్షన్లు వివిధ వర్గాల వారందరికీ కూడా పెన్షన్ ఇచ్చేటటువంటి ప్రభుత్వం. దాంతోపాటు దీపం 2, గతంలో దీపం పథకం తెచ్చిందే గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మహిళలు ఇంత వర్షంలోని, ఇది మా గిరిజన ప్రాంతంలో కొండకెళ్ళి కర్రలు తెచ్చుకొని పొయ్యి వెలిగించుకొని వంట చేసేటప్పుడు ఎంత ఇబ్బందులు పడేవాళ్ళం. ఈరోజు అదే గ్యాస్ స్టవ్ ఉండి ఈరోజు ఉచితంగా కూడా 3 సిలిండర్ని దీపం 2 పథకంతో ఇస్తున్నటువంటి క్రమంలో మహిళలు చాలా ఆనందంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చేటటువంటి సంక్షేమాల్ని తీసుకొని చాలా బాగుందని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా రేపు ఆగస్టు 15 నుంచి మా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా పెట్టబోతున్నారు. మొన్నకు మొన్న పిల్లల్ని ఏదైతే బడికి పంపించామో ఆ రోజు హామీ ఇచ్చినట్టుగానే ఒకరైనా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఖచ్చితంగా పిల్లవాడికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి తల్లికి వందనం చెప్పామో, అది ఇక స్కూల్ మొదలుపెట్టే ముందు రోజునే 64 లక్షల మందికి ఈరోజు తల్లికి వందనం కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇంకా ఎవరికైనా సరే తల్లికి వందనం కానీ, పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ, అదేవిధంగా ఇల్లులు కానీ ఎవరికైనా అందుబాటులో లేకపోతే ఈ ఇంటింటి డోర్ టు డోరు ఇంటింటి ప్రచారం నిజంగా చాలా చాలా ఉపయోగం అండి. ఎప్పుడైనా సరే ప్రజలు ఆమోదయోగంతో వచ్చినటువంటి ప్రభుత్వం మళ్ళా ప్రజల కష్టాలు తీర్చాలంటే ప్రజల వద్దకే వెళ్ళి ప్రతి ఒక్క ఇంటిని, ఆ ఇంటి సభ్యుల్ని మాట్లాడిన తర్వాతనే మరలా ఇంకా 4 ఏళ్లలో ఇంకా మంచి పరిపాలన ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేమంతా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా మంచి కార్యక్రమం, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది టెక్నికల్గా వెళ్తున్నాం. గతంలో అయితే కనుక వెళ్ళి అడిగి ఫోటోలు తీసుకొని పెట్టడం, కానీ ప్రతి ఇంటికి వెళ్ళి వారి యొక్క సొంత అభిప్రాయాల్ని తెలుసుకొని ఇది సాంకేతికంగా అప్లోడ్ చేయడం కూడా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి మంచి కార్యక్రమం. ఖచ్చితంగా ఏదైతే పాడేరు నియోజకవర్గంలో దాదాపుగా 318 బూతులు ఉన్నాయి, 5 మండలాలు ఉన్నాయి, 109 పంచాయతీలు ఉన్నాయి. ఈ వీటన్నిటిలో కూడా ప్రతి ఒక్కరూ ఇప్పటికే గ్రామ కమిటీలు, బూత్ కన్వీనర్లు, క్లస్టర్లు, యూనిట్లు, క్లబ్స్ అందరినీ వేసుకున్నాం. కేసెస్లు కూడా 8,000 మంది కేసెస్లు కూడా ఇప్పటికే ఆల్రెడీ లాగిన్ అయిపోయి ఉన్నాం. కనుక పాడేరు నియోజకవర్గం అంతా ఇచ్చినటువంటి 30 రోజుల్లో ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపుని తూచా తప్పకుండా పాటించి ప్రభుత్వం ఏదైతే ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో మేము కూడా భాగస్వాములు అవుతూ విజయవంతం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మొదలుపెట్టాం. ఖచ్చితంగా మంచి మంచి పరి మంచి శుభ పరిణామం. ఈ విధంగా చేయడం వలన మాకు కూడా ప్రజలతో మమేకం అవ్వడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి.